నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్య అంశాలు.
వనస్థలిపురం కాపు సంఘం, లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్–కొత్తపేట మరియు HDFC లైఫ్ సంయుక్త ఆధ్వర్యంలో M N J region cancer hospital మొబైల్ హెల్త్ క్యాంపును నిర్వహించారు. ఈ శిబిరంలో క్యాన్సర్కు సంబంధించిన ఉచిత పరీక్షలు, స్కానింగ్ కార్యక్రమాలు నిర్వహించారు. మహిళలు మరియు వృద్ధులు పెద్ద సంఖ్యలో ఈ శిబిరంలో పాల్గొని పరీక్షలు చేయించుకున్నారు. ఈ కార్యక్రమంలో కాపు సంఘం అధ్యక్షులు శివకోటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి పున్నయ్య, కోశాధికారి రత్నారావు, ఉపాధ్యక్షులు జమదగ్ని, ఆర్గనైజింగ్ సెక్రటరీ తోట హనుమంతరావు, శ్రీరామ్ తదితరులు పాల్గొన్నారు. లయన్స్ క్లబ్ తరఫున అధ్యక్షులు లయన్ కృష్ణమోహన్ రెడ్డి, ట్రెజరర్ కందుకూరి శ్రీనివాస్, చంద్రశేఖర్, రంజిత్ రెడ్డి, యలమందరావు, కర్ణ శ్రీనివాస్, ఉమాదేవి పాల్గొన్నారు.
రైట్. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా HDFC లైఫ్ ఇన్సూరెన్స్ తరఫున హృదయపూర్వక స్వాగతం. అయితే ఈరోజు కాపు, బలిజ, ఒంటరి వీళ్ళందరూ ఏర్పాటు చేసినట్టు వీళ్ళు ప్లస్ లయన్స్ క్లబ్ ఆఫ్ వనస్థలిపురం, కొత్తపేట వీరు మరియు ఎంఎన్జే హాస్పిటల్స్ వారు ప్లస్ HDFC లైఫ్ వీళ్ళందరూ ఆ, సౌజన్యంతో నిర్వహిస్తున్నటువంటి ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయడానికి, దీనిలో మీకు ఉపయోగపడే విధంగా మీ హెల్త్కి అంటే క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. దానిలో మీరు అందరూ పార్టిసిపేట్ చేసి మీ హెల్త్ గురించి ఎలాంటి కేర్ అయితే తీసు తీసుకుంటూ ఉన్నారో, అదేవిధంగా మా హెచ్డిఎఫ్సి నుంచి మీ ఫ్యామిలీకి ఎలాంటి ప్రొటెక్షన్ కావాలి అనేది దాని గురించి మా హెచ్డి హెచ్డిఎఫ్సి తరఫున మేము ఇక్కడ మీ అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఈ సభకు మమ్మల్ని ఇచ్చేసిన ఇన్వైట్ చేసినటువంటి ఈ లయన్స్ క్లబ్ కావచ్చు, లేదంటే కాపు తెలగ ఆ, సమాజం కావచ్చు, వీళ్ళందరూ కూడా మమ్మల్ని మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అయితే ఈరోజు ముఖ్యంగా జ- జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో ఒక సోషల్ సర్వీస్, అంటే వీళ్ళు లయన్స్ క్లబ్ నుంచి, జనరల్గా లయన్స్ క్లబ్ అంటేనే సోషల్ సర్వీస్ చేస్తూ ఉంటారు. అలాంటి సోషల్ సర్వీస్లో ఈరోజు ఈరోజు ఉన్నటువంటి మేజర్ డిసీజ్ ఏంటి అంటే కనుక, కాస్ట్లీయెస్ట్ డిసీజ్ ఏంటి అంటే కనుక క్యాన్సర్. చాలామంది ఇవాళ మనం చూసుకుంటే ప్రతి వంద మందిలో ఇరవై ముప్పై మంది ఈ క్యాన్సర్తో బాధపడుతూ ఉన్నారు. అంటే మీరు ఆ దాని గురించి అసలు అంటే ఇక్కడ ఉన్నవారు వచ్చారు, ఉన్నవారు వచ్చారు అనేది కాకుండా ఇది ఉన్నదా లేదా, లేదా అసలు చూ- మనం తెలియ తెలుసుకుందాం అనే ఉద్దేశంతో ఈ స్క్రీనింగ్ రావడం ఆ, మంచి మీ ముందు చూపుకు మంచి తార్కాణం అండి ఇది. అదేవిధంగా మా దగ్గర అంటే ఇవాళ మీరు క్యాన్సర్ గురించి ఎంతైతే శ్రద్ధ తీసుకుంటున్నారో, రేపు అంటే వస్తుందేమో అనే దాంతో శ్రద్ధ తీసుకుంటూ ఉన్నారు. అదే రేపు పొద్దున ఒక ఫ్యామిలీలో ఒక హెడ్ కనుక ఏదైనా అన్ఫార్చునేట్గా ఇలాంటి డిసీజ్కి బలైపోయి కనుక మన ఫ్యామిలీకి దూరం అయితే కనుక వాళ్ళ ఫ్యామిలీకి మనం ఎలాంటి న్యాయం చేయాలి అనే ఉద్దేశంతో, ఆ సదుద్దేశంతో మేము హెచ్డిఎఫ్సి నుంచి ముందుకు రావడం జరిగింది. హెచ్డిఎఫ్సి లైఫ్లో మీ ఫ్యామిలీకి మేము ఎలాంటి ప్రొటెక్షన్ ఇస్తాము అంటే, అఫ్కోర్స్ అది మీరు కావచ్చు, నేను కావచ్చు. ఒకవేళ అన్ఫార్చునేట్గా నేను లేను అని అంటే కనుక అది డ్యూ టు క్యాన్సర్ కావచ్చు, ఎనీ టైప్ ఆఫ్ ఇల్నెస్ ఏదన్నా నాకు ఏదైనా జరిగింది అని అనుకుంటే కనుక నా ఫ్యామిలీకి నేను ఎలాంటి ప్రొటెక్షన్ ఇవ్వాలి, నా ఫ్యామిలీ నేనున్నా లేకపోయినా నేను ఉన్నప్పుడు నా ఫ్యామిలీ ఎలా అయితే ఉన్నదో అదే విధంగా నా ఫ్యామిలీ నేను లేనప్పుడు కూడా ఉండే విధంగా ప్లాన్ చేయడానికి మన HDFC లైఫ్ నుంచి మంచి ప్రొటెక్షన్ ప్లాన్స్, ప్లస్ ఒకవేళ మీ పిల్లలు కనుక హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళాలి అని అనుకుంటే, అబ్రాడ్ వెళ్ళాలి అనుకుంటే కనుక వాళ్ళకి ఎడ్యుకేషన్ ప్లాన్స్, ప్లస్ మీరు రిటైర్డ్ అవుతారు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా మనం ఒక సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత రిటైర్డ్ అవుతాం కాబట్టి రిటైర్డ్ అయిన తర్వాత మన ఫ్యూచర్ ఎలా ఉండాలి అంటే అఫ్కోర్స్ మన పిల్లలు మన దగ్గర ఉన్నా లేకపోయినా, మనకు వాళ్ళ హెల్ప్ దొరికినా దొరకకపోయినా కూడా మనం మన ఇండిపెండెంట్గా ఎలా నిలబడాలి, ఎలా ఆ, ఈ మనకు వచ్చేటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేయాలి అనే ఉద్దేశంతో మనం ఇక్కడ ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్, అంటే HDFC లైఫ్ నుంచి ఒక ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ని మనం ఈరోజు ఇక్కడ ఈ ఈ ప్రోగ్రాంలో వన్ ఆఫ్ the పార్ట్గా మనం ఇంట్రడ్యూస్ చేయడం ఒకటి, ప్లస్ వీళ్ళ వీళ్ళు దానికి అంటే వీళ్ళు ఒక సదుద్దేశంతో మనల్ని ఇక్కడికి పిలవడం, అంటే ఈ క్యాన్సర్ స్క్రీనింగ్తో పాటు ఈ అంటే హెల్త్ ఒకటే కాకుండా వీళ్ళకి లైఫ్ మీద కూడా, లైఫ్ ఇన్సూరెన్స్ మీద కూడా ఒక అవగాహన కల్పించడం కోసం అనేది ఈ లయన్స్ క్లబ్ వాళ్ళు కానీ, ఈ కాపు ఆ, బలిజ ఒంటరి వీళ్ళు పిలవడం కానీ, plus A M A M G hospital, M G something ఏదో హాస్పిటల్ ఉన్నది, ఏఎంజే ఏఎంజే హాస్పిటల్ వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా ఏంటంటే మీ మీ మంచి గురించి, మీ బాగోగుల గురించి, మీ ఫ్యూచర్ గురించి, మీ హెల్త్ గురించి, మీ ఆ, మీ యొక్క ఫైనాన్షియల్ ప్లానింగ్ గురించి, మీ మీకున్నటువంటి మీ ఫ్యామిలీ గురించి, మీ ప్రొటెక్షన్ గురించి ఇవన్నీ ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయం. ప్లస్ మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు వీళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మీ కాంటాక్ట్ ఉంటే చెప్పండి, ఎవరికైనా కావాలి.
మీకు ఎవరికైనా HDFC లైఫ్ నుండి, అంటే ఆల్మోస్ట్ మా దగ్గర హెచ్డిఎఫ్సిలో మీకు కావాల్సినటువంటి ఆల్ టైప్ ఆఫ్ సొల్యూషన్స్, అంటే మీరు మా కార్డ్స్ ఇక్కడ కొంతమందికి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ప్లస్ ఇక్కడ ఆ, మన మీకు ఎప్పుడు అందుబాటులో ఉండి సర్వీస్ ఇవ్వడం కోసం ఇక్కడ మన స్వర్ణలత గారు అని చెప్పేసి నా పక్కనే ఉన్నారండి మేడం గారు. ఆవిడ మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటారు. వారి మొబైల్ నెంబర్ మీకు ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎప్పుడైనా ఫ్యూచర్లో ఏదైనా ఫైనాన్షియల్ సర్వీసెస్ గురించి కావచ్చు, మీ ప్రొటెక్షన్ గురించి కావచ్చు, లైఫ్ ఇన్సూరెన్స్ గురించి కావచ్చు, లేదనుకుంటే కనుక ఇన్వెస్ట్మెంట్ గురించి కావచ్చు, ఎనీ టైప్ ఆఫ్ సొల్యూషన్ ఆవిడ దగ్గర మీకు అన్ని అన్ని విధాల సర్వీస్ అనేది అందడం జరుగుతుంది. తనకి తనను కాంటాక్ట్ చేయాల్సినటువంటి నెంబరు
Card card visiting card
ఒక్కసారి మీ నెంబర్.
six two eight eight one four zero nine four one four.
madam గారి number six two eight one four zero nine four one four. Madam గారి పేరు స్వర్ణలత అండి. స్వర్ణలత గారు మీకు ఇక్కడ అందుబాటులోనే ఉంటారు. ఎనీ టైం మీరు ఏ టైం అయినా కాల్ చేసి మేడం గారిని మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలన్నా, అది ఫైనాన్షియల్ సొల్యూషన్ కావచ్చు, మీ పిల్లల ఎడ్యుకేషన్ గురించి కావచ్చు, మీ ఫ్యామిలీ గురించి కావచ్చు, లేదా సేవింగ్స్ గురించి కావచ్చు, లేదనుకుంటే మ్యూచువల్ ఫండ్స్ గురించి కావచ్చు, ఏ టైప్ ఆఫ్ సొల్యూషన్ కావాలన్నా కూడా మేడం గారు మీకు అందుబాటులో ఉంటారు. ఆ, మీకు ఏ టైం అయినా సరే కాల్ చేసి మేడం గారి దగ్గర నుంచి మీరు ఆ సొల్యూషన్ తీసుకోవాల్సిన అవసరం ఉం- ఆ, అవసరం ఉంటే కనుక డెఫినెట్గా కాల్ చేయండి. ఒకవేళ పర్సనల్గా కనుక మీట్ అవ్వాలి అని అనుకుంటే కనుక మీరు అపాయింట్మెంట్ ఇస్తే కనుక ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మేము వచ్చి పర్సనల్గా మీతో మాట్లాడి మీకు ఎలాంటి ఇష్యూస్ ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి సొల్యూషన్ కావాలన్నా కూడా మా తరపు నుంచి మేము HDFC లైఫ్ తరపు నుంచి మీకు ఇవ్వడం జరుగుతుంది. Thank you.
Card తీసుకోండి సార్, కార్డ్ తీసుకోండి.
ఈ ఈ ప్రోగ్రాంలో మేము పార్ మేము పార్టిసిపేట్ చేయడానికి అటు అవకాశం ఇచ్చినటువంటి ఈ లయన్స్ క్లబ్ వారికి, తర్వాత కాపు తెలగ ఒంటరి ఆ, బలిజ సంఘానికి, ప్లస్ ఏఎంజే హాస్పిటల్ వారికి, ప్రెసిడెంట్ గారికి, ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, వీళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలండి. Thank you.
Okay.
ఈ రోజున కాపు తెలగ బలిజ ఒంటరి సంఘం ఆధ్వర్యంలో MNJ క్యాన్సర్ హాస్పిటల్ వారు నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ని మరి విజయవంతంగా చేస్తున్నారు. మరి ఇక్కడికి విచ్చేసినటువంటి డాక్టర్లందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ యొక్క క్యాన్సర్ టెస్ట్ కాకుండా ఈ వనస్థలిపురం చుట్టుపక్కల ఉన్న కాలనీల్లో కూడా క్యాస్ట్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి మరి ఆరోగ్యవంతులుగా చేయడానికి మా వంతు కృషిగా మేము మా సంఘం తరపున మేము రావడం జరిగింది. దానిలో భాగంగానే మరి ఈ రోజున క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ అనేది కండక్ట్ చేసి మరి ప్రజలకి ఒక మార్గదర్శకంగా నిలబడాలి ఈ యొక్క సంఘం అని చెప్పేసి మేమందరం కూడా మరి కంకణం కట్టుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో మరి అందరికీ ఆరోగ్యం అనేటటువంటి ఒక ప్రధాన శీర్షికలో అందరికీ న్యాయం జరిగే విధంగా మేము చేయడానికి ముందుకెళ్తున్నాం. అలాగే పెద్దలు చెప్తూ ఉంటారు, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పేసి. మనకి ఎన్ని కోట్లు ఉన్నది ముఖ్యం కాదు, ఆరోగ్యంగా ఉంటే మనకి అన్ని కోట్లు ఆస్తి ఉన్నట్టే లెక్క ఈ రోజుల్లో. ఎందుకంటే కలుష కలుషితమైనటువంటి పదార్థాలు తినడం కానివ్వండి, మరి రకరకాల వ్యాధులతో బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా మరి ప్రభుత్వం ఎన్నో రకాలైన పథకాలు ప్రవేశపెట్టి ఈ యొక్క ఆరోగ్య కార్యక్రమాల్లో మరి ముందుండాలని చెప్పేసి ఆ కార్యక్రమాలను మేము విజయవంతంగా పూర్తి చేయాలి, దాన్ని ఉపయోగించుకుని పేద ప్రజలకి న్యాయం చేయాలని చెప్పేసి మేము ముందుకు రావడం జరిగింది. దానిలో భాగంగానే ప్రభుత్వం వారు మేము అడిగిన తక్షణమే ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ యాజమాన్యం మరి ఈ యొక్క స్క్రీనింగ్ టెస్ట్ని చేయడానికి ముందుకు రావడం, మరి వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో మా సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యుడు కూడా మరి ఎంతో కష్టపడి మనం ఈ ఏరియాలో ఉన్నటువంటి మన కులస్తులకే కాదు మిగతా అన్ని కులాల వాళ్ళకి మార్గదర్శకంగా ఉండి మరి మన ముందుకు తీసుకువెళ్ళాలి అన్నటువంటి ఒక దృక్పథంతో ముందుకు వెళ్తున్నాం. కాబట్టి మరి ఈ సందర్భంగా మీడియాకు కూడా మరి ఈ యొక్క కవరేజ్ చేసినటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. Thank you very much.
Sir.
ఈరోజు శనివారం పదమూడు వనస్థలిపురం ఎన్జిఓఎస్ కాలనీలో కాపు సంక్షేమ భవన్లో ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్, తర్వాత లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ కొత్తపేట members Krishnamohan Reddy గారు, రంజిత్ రెడ్డి గారు, కందుకూరి శ్రీనివాస్ గారు, కర్ణ శ్రీనివాస్ గారు, కృష్ణ గారు, మేమందరం కూడా వారితో కోఆర్డినేట్ అయ్యి ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ కాపు సంక్షేమ భవన్తో ఈరోజు పెద్ద ఎత్తున చెకప్ దాదాపు రెండు వందల మంది వచ్చారు. ఈ యొక్క క్యాన్సర్ అనేది మనకు ఎల్బీ నగర్లో స్క్రీనింగ్ అనేది యాక్చువల్గా అవైలబిలిటీ లేదు, పబ్లిక్ కూడా అసలు అవగాహన లేదు. అందుకనే మేము దీన్ని ప్రచారం చేస్తూ మన ప్రభుత్వ సహకారంతో నడుస్తున్న ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్లో వేరే ప్రైవేట్ హాస్పిటల్స్తో కంపేర్ చేసుకుంటే ఇక్కడ ట్రీట్మెంట్ అనేది చాలా చౌకగా ఉంటుంది, అందరికీ అందుబాటులో ఉంటుంది. అందుకనే మహిళలందరూ, తర్వాత పెద్దలు అందరూ కూడా ఇవాళ చెకప్ చేసుకుంటున్నారు. ఈ యొక్క స్క్రీనింగ్ చేసుకోవడం వల్ల వాళ్ళకి బెనిఫిట్ ఏమంటే గ్రేడ్ వన్ అలా గ్రేడ్ టూ ఉన్నా కానీ వెంటనే వాళ్ళు అక్కడ చికిత్స చేస్తే కరెక్ట్ ఇన్ టైంలో వాళ్ళు బయటపడడానికి ఛాన్సెస్ ఉంటాయి. అదే గ్రేడ్ త్రీ, గ్రేడ్ ఫోర్ అయితే లైఫ్ స్పాన్ పెంచడానికి ఛాన్స్ ఉంటుంది. అందుకనే ఎవరికైనా డౌట్ ఉన్నా ఏదున్నా కానీ మహిళలు కానీ, ముఖ్యంగా నలభై నలభై ఐదు వేలు నలభై ఐదు సంవత్సరాల పైబడిన మహిళలు కానీ వృద్ధులు కానీ ఈరోజు రిజిస్ట్రేషన్ చేయించి వాళ్ళకి చెకప్ చేపిస్తున్నాము. ఏదున్నా కానీ మన లయన్స్ క్లబ్ వారి సహకారంతో ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఆల్మోస్ట్ ఉచితము, నామినల్ ఛార్జెస్తో వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా, ఎల్బీ నగర్ ప్రజలందరూ కూడా ఈ యొక్క క్యాంపుని సద్వినియోగపరచుకోవాలని దీన్ని ప్రెసిడెంట్ అయినటువంటి శివకోటేశ్వరరావు గారి సహకారం కూడా ఉంది. అలాగే మా క్లబ్ మెంబర్స్ అందరూ కూడా దీన్ని కోఆర్డినేట్ చేశారు. సార్ జనరల్ సెక్రటరీ పున్నయ్య గారు, వీరంతా టీం వర్క్తో ఈ యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ చేస్తున్నారు. కాబట్టి మహిళలందరూ, వృద్ధులు, పెద్దవాళ్ళందరూ కూడా ఈ యొక్క చెకప్ చేయించుకోవాలని ఇట్లు లయన్ డాక్టర్ బి విజయరావు.